హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈరోజు మనం హ్యాండ్ పర్ఫెక్ట్గా నీట్గా రావాలంటే ఎలా కట్ చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం బ్లౌజ్ పీస్ తీసుకుని ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపు ఉంచుకుని విడి మడతలు అనేవి అవతల సైడ్ ఉండాలన్నమాట. కోరాసును అలాగే డబుల్ మడత వేసుకున్నాం. ఇప్పుడు మనం నాలుగు మడతల మీద ఈ హ్యాండ్ అనేది కట్ చేసుకుంటామండి. అంటే మనకి రెండు చేతులు వస్తాయి అన్నమాట. చివరి క్రాస్ ఏమన్నా ఉంటే ఇలా కట్ చేసేసుకుని మనం చేతి పనికి ఇలా మడత పెట్టేసుకోవాలండి ఒక అరంగుళం వరకును. చూసారు కదా, ఇలా ఈ సైజు ఇలా ఆనమాలైనా పెట్టేసుకోవాలండి, లేదంటే మడత అయినా పెట్టుకుని ఏదైనా బరువు పెట్టుకోవచ్చు. ఇలా మడత వేసేసుకున్నాక ఇప్పుడు మనం ఇలా ఆనమాలు పెట్టుకున్నాక ఆది బ్లౌజ్ తీసుకుని హ్యాండ్ని ఇదిగోండి ఇక్కడ నేను పట్టుకుంటున్నాను చూసారు, ఇలా ఈ విధంగా ఈ ఆనమాల కానించి పైన ఖర్చు వరకు కూడా ఇలా పట్టుకోవాలండి. ఇలా పట్టుకుని కొలుసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం కింద హ్యాండ్ లూజ్ కూడా ఇలా ఈ విధంగా కొలుసుకోవాలన్నమాట అండి. ఇదిగోండి ఇలా ఖర్చుతో కలిపి కొలుసుకున్నామంటే మనకు చెయ్యి అనేది ఇంక నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇదిగోండి సంక కింద లోతు కూడా ఇలా కొలుసుకోవాలి. ఇలా కొలుసుకున్న ఒక హ్యాండ్కి ఏమవుతుందంటే ఈ సంక కింద లోతు అనేది బాగా కిందకు ఉంటుంది అనమాట అండి. అప్పుడు మనం కొంచెం పైకి పెట్టుకోవాలంటే ఇలా టేప్తో కొలుసుకున్నామంటే పర్ఫెక్ట్గా వచ్చేది అనమాట ఈ లోతు అనేది. మనం కొలుసుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా పైన చంక లోతు కొలుసుకుందాం. నేనైతే నాలుగు ఇంచుల వరకు పెట్టాను. ఇది నాలుగున్నరకు దాకా దిగిపోయి ఉన్నదనమాట. మరి అంత దిగిన ఏమవుతుందంటే చెయ్యి అనేది పైకి లాగేద్ది అనమాట. అందుకనేసి మనం ఇలా పది అంగుళాలు పొడవున్న దానికి నాలుగు అంగుళాల వరకు పెట్టుకోవచ్చు. పావు తక్కువ నాలుగు అలా పెట్టుకోవాలండి, ఇంకెక్కువ అయితే పెట్టుకోకూడదు. ఇదైతే నాలుగున్నర దాకా దిగిపోయింది. దిగిపోవడం వల్ల కింద అనేది మనకి సంక దగ్గర అనేది కొంచెం తేడా వస్తుంది అనమాట. అలాగే ఐదు అంగుళాలు హ్యాండ్ ఉందనుకోండి, రెండు పావు రెండున్నర అలా పెట్టుకోవాలన్నమాట. అలాగే ఏడు అంగుళాల వరకు కూడా మనం మూడు అంగుళాలు పెట్టుకోవచ్చు సంక కింద లోతు అనేది హ్యాండ్కి. ఇప్పుడు మనం ఇలా హ్యాండ్ అంతా కట్ చేసేసుకున్నాక ఇలా పైన ఆనమాలు పెట్టుకుని ఫ్రంట్ లోతు అనేది తీసుకుందాము. లోతు అనేది ఇదిగోండి కింద ఖర్చు వైపుకి మనం రెండు అంగుళాలు వదిలేసుకుని ఇలాగ ఇక్కడ ఒక ఆనమాలు పెట్టుకోవాలండి. అలాగే ఇక్కడ కూడా మనం ఒక అంగుళం నుంచి అంగుళన్నర లోపు ఇలా చిన్న టిక్ అనేది పెట్టుకున్నామంటే ఈ రెండిట్లకి మధ్యలో ఒక అంగుళం లోతున ఇలా గీసుకుని ఆనమాలు పెట్టుకున్నామంటే హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట అండి. ఇలా ఈ మాత్రం లోతు అనేది పెట్టుకున్నామంటే మనకి ఎదర ఇక్కడ సంక దగ్గర ఉగ్గులా వస్తుంది కదండి, కొంచెము లూజు లూజుగా అలా రాకుండా ఉంటుంది అనమాట. ఇలా లోతు అనేది ఎక్కువ తీసుకున్నారంటే అదే ఒక అరంగుళం పావంగుళం తీసారనుకో సన్నగా, మీకు ఏమవుతుందంటే ఇలా కుచ్చులా వచ్చేది అనమాట ముందుకు. అలా రాకుండా ఉండాలంటే కంపల్సరీ ఇలా అంగుళం లోతు అనేది తీసుకున్నారంటే ఇంకా అలా రాదనమాట. ఇలా ఎక్కువ ఇంకా అంగుళంన్నర లోతు కూడా తీసుకోవచ్చండి. ఎవరికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది కదా ఎదర, వాళ్ళకైతే కొంచెం ఇంకో పావు ఇంచు లోతు తీసుకున్నారంటే బుసక అనేది రాదనమాట మనకి ఎదర సంక దగ్గర. చాలామందికి ఎదర బుసక వస్తుందండి హ్యాండ్ దగ్గర అంటారు కదా, అలా రాకుండా ఉంటుంది అనమాట నీట్గా. చూసారు కదా, ఇక్కడ నేను కట్ చేశాను. అలా ఈ లోతు అనేది నేను ఎక్కువ కుట్టేటప్పుడు కట్ చేసుకుంటాను, ఇప్పుడు చూపించడం గురించి ముందే కట్ చేశాను అనమాట అండి. అలాగే మనం లైనింగ్ బ్లౌజ్ కాబట్టి ఇది ఇలా వేసేసుకుని మనం లైనింగ్ మెయిన్ పార్ట్ మీద ఇలా కట్ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇది మనకి ఒకవైపు అతుకులు పడతాయి అనమాట అండి. అందుకనేసి అతుకైతే ఎక్కువ లేదు కాబట్టి నేను ఒకవైపు పడేలాగా కట్ చేసుకున్నాను అనమాట అండి. సంక దగ్గర హ్యాండ్కి ముక్కు పడుతుందండి. అలాగే మెయిన్ క్లాత్ కూడా ఒకవైపు జాయింట్ పడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.